మనోవాక్కుల విషయంలో బ్రాహ్మణులకు రాజులకు భేదం ఉంది. రాజు మనస్సు కఠినం కాబట్టి తానిచ్చిన శాపాన్ని ఉపసంహరింపజాలనని ఉదంకునితో పౌష్యుడు చెబుతాడు. నన్నయ్య సూక్తి మాధుర్యానికి తార్కాణంగా ఉన్న ఆ పద్యాన్ని ఓసారి ఆలకించండి. నిండు మనంబు నవ్య నవనీత సమానము, పల్కు దారుణా ఖండల శస్త్రతుల్యము, జగన్నుత విప్రులయందు నిక్కమీరెండును రాజులయందు విపరీతము, కావున విప్రుడోపు నో పండతి శాంతుడయ్యు నరపాలకుడు శాపము గ్రమ్మరింపగన్. ఉదంక మహాముని, బ్రాహ్మణుల మనసు అప్పుడే తీసిన వెన్నతో సమానంగా మృదువుగా ఉంటుంది. వారి మాట భయంకరమైన ఇంద్రుని వజ్రాయుధం వలె పరుషమైనది. కానీ రాజులలో మనస్సు వజ్రతుల్యంగా పల్కు నవనీత సమానంగా ఉంటాయి. కాబట్టి బ్రాహ్మణుడు ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవడానికి శక్తుడవుతాడు. మిక్కిలి శాంత స్వభావం కలవాడైనా రాజు ఉపసంహరించుకోవడానికి శక్తుడు కాడు.